Welcome to First Guru TV. స్పటిక, ఈ స్పటిక గురించి చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు, కొంతమందికి అయితే తెలుస్తుంది. ఈ స్పటికతో మీ కష్టాలు మాయమవుతాయి. ఇలా చేయండి, అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా జరుగుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీరు ఆచరించండి, మీకు పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. 100% మీ జీవితంలో మార్పు అయితే చోటు చేసుకుంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం తప్పనిసరిగా First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక మీరు ఏదైనా మార్వాడి షాపులకు వెళ్ళినప్పుడు అక్కడ తెల్ల రాయి ఒకటి కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు చాలామంది రేషన్ షాపులు లేదా చికెన్ సెంటర్లు ఇలా రకరకాలైన వ్యాపార సంస్థలు చాలా దగ్గర ఈ స్పటిక అనేది కూడా దాని మీద మనకు కనబడుతూ ఉంటుంది. ఒక రాయి కనబడుతూ ఉంటుంది. దానికి కుంకుమ పెట్టి ఒక కొంత స్లేట్లో ఉంచి ఒక షాప్ కౌంటర్ దగ్గర పెడతా ఉంటారు. ఇలాంటి తెల్లని రాయిని స్ఫటికగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే బంగారు దుకాణాలు ఎక్కువగా వీటిని వినియోగిస్తూ ఉంటారు. అంటే నరదృష్టి తొలగడానికి వ్యాపారవేత్తలు ఎవరైతే ఉంటారో దీనిని తమ షాపుల్లో పెట్టుకుంటూ ఉంటారు. స్పటిక గురించి మరికొన్ని విషయాలు కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్కరు తెలుసుకుంటే మీరు కూడా మీ జీవితంలో కొంత ఎదగడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. నరదృష్టి తొలగి ధనాకర్షణ పెరగడానికి స్ఫటికను ఈ విధంగా ఉపయోగించాలని కూడా చెప్తున్నారు కొంతమంది ప్రముఖులు. ఇంట్లో చికాకులు, గొడవలు లేకుండా ఉండాలన్నా, నరఘోష నరపీడ తొలగాలన్నా, ఆర్థికపరమైనటువంటి చిక్కులు తొలగి ధనాకర్షణ పెరగాలన్నా కూడా స్ఫటికతో ఇక్కడ చెప్పుకునే విధంగా చేసినట్లయితే మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్తున్నారు. అయితే ఇలా చేయడం వల్ల సానుకూల ఫలితాలు, శక్తి కూడా పెంచుతుందనేసి కూడా చెప్తున్నారు. ఈ స్ఫటికను అమావాస్య నాడు కొనకూడదు. సాయంత్రం 6 దాటిన తర్వాత కూడా కొనకూడదు. ఒక పెద్ద స్ఫటికను ఆది లేదా సోమవారాలు ఇంటికి తెచ్చుకు పెట్టుకోవాలి. అమావాస్య నాడు లేదా పౌర్ణమి గడియల్లో ఏదైనా శనివారం లేదా ఆదివారం లేదా సోమవారం నాడు ఇంటి గుమ్మం పైన ఉన్న వాటిన కట్టాలి. అంతేకాకుండా దారంతో లేదా వెంట్రుకలతో చేసినటువంటి తాడుతో మనం కలిపి కట్టాలి. లేదంటే ఎరుపు రంగు వస్త్రంలో ఈ స్ఫటికను పెట్టి మూటగట్టి గుమ్మం పైన వేలాడదీయాలి. దీనిని ప్రతి అమావాస్యకు ఒకసారి కానీ లేదా 3 నెలలు లేదా 6 నెలలకు ఒకసారి కానీ మన వీలును బట్టి మార్చుకోవచ్చు. వాడిన స్ఫటికను నీటిలో వదలాలి, ఇంటి లోపల తీసుకుని వెళ్ళకూడదు. ఈ స్ఫటిక కింద నుంచి మనం వస్తూ వెళ్తూ ఉండడం వల్ల కూడా మనలో ఉన్నటువంటి ప్రతికూల శక్తిని కూడా, నరదృష్టిని కూడా లాగేసుకుంటుంది. తాంత్రిక ప్రయోజనాలు కూడా తొలగించుకోవడానికి ఒక నల్లని వస్త్రంలో స్ఫటికను, దాంతోపాటుగా 6 లవంగాలు, 1 రూపాయి కాయిన్ వేసి కాలభైరవ స్వరూపంగా భావించి నల్లటి తాడుతో లేదా దారంతో 9 సార్లు చుట్టాలి. మూటగట్టి ఆఫీసు బయట కానీ ఇంటి గుమ్మం పైన కానీ కట్టినట్లయితే అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే జనాకర్షణ పెరుగుతుంది. నరఘోష ఎక్కువగా ఉన్న లేదా చిన్న స్ఫటిక ముక్కను దంచి నీటిలో కలిపి స్నానం చేస్తే నరదోషం, నరదిష్టి ఇవన్నీ కూడా తొలగుతాయని కూడా చెప్తున్నారు. పీడకలలు కూడా రాకుండా ఉంటాయని. దీంతో కింద ఒక స్ఫటిక ముక్క, అంటే దిండి కింద ఒక చిన్న స్ఫటిక ముక్క పెట్టి పడుకోవాలి. వ్యాపార స్థలంలో ఒక పెద్ద స్ఫటిక ముక్క లేదా ఒక గాజు ప్లేటులో ఉంచుకున్నట్లయితే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఒక స్ఫటిక ముక్కను కదిలించకుండా ఒక గాజు గిన్నెలో పెట్టి ఎవరికి కనిపించకుండా ఒక నెల వరకు కూడా ఒక మూల ఉంచినట్లయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా లాగేసుకుంటుంది. ఆ తర్వాత స్ఫటికను ఇంటి బయట ఎక్కడైనా ఒక గుంత తీసి పాతి పెట్టాలి. వ్యాపారం ఇక్కడ నష్టపోకుండా ఉండాలన్నా, ఇంట్లో డబ్బు నిలవకపోవడానికి స్ఫటిక అంటే నిలువ ఉండడానికి నిలవకపోవడానికి స్ఫటిక పౌడర్ని నీటిలో కరగనిచ్చి ఆ నీటిని తడిబట్ట వేసి ఇల్లంతా తుడిచితే దీనివల్ల ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. లక్ష్మీదేవికి ప్రీతికరంగా ఈ స్ఫటికను ఇంట్లో ఈ విధంగా మనం ఉపయోగించుకోవడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. స్ఫటికను కొనుగోలు చేసే ముందు దాని స్వచ్ఛతను కూడా, దాని యొక్క పారదర్శకతను కూడా పరీక్షించుకోవాలి. మంచి నాణ్యత గల స్ఫటికను మాత్రమే కొనుగోలు చేసుకోండి. స్ఫటికను శుభ్రమైనటువంటి ప్రదేశంలో ఉంచడం, దానిని తరచూ శుభ్రం చేయడం అనేది కూడా చాలా ముఖ్యంగా మనం ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇలాంటి మరిన్ని ఆర్థిక విషయాల కోసం కొంతమంది ఆర్థిక ఇబ్బందులు, నరదిష్టి, కళ్ళదిష్టి ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. ఇలాంటి వాటిని నేను కూడా ఉపశమనం పొందడానికి, వ్యాపారం అభివృద్ధి చెందడానికి ఈ స్ఫటికను తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించండి. మీకే తెలుస్తుంది మీ యొక్క అభివృద్ధి అనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.